నెల్లూరు జిల్లా కావలి రూరల్ పరిధిలోని బాలకృష్ణారెడ్డి నగర్లో వర్షాల కారణంగా విద్యుత్ హై వోల్టేజీ ఏర్పడి కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల టీవీ, ఇంట్లో వస్తువులు కాలిపోయాయి. ఇంటి యజమానికి పూట గడవడం కూడా కష్టంగా ఉందని, సహాయం చేయాలని ఎమ్మెల్యేకు అభ్యర్థించారు.
ఏందా గ్యాస్ పేలిందంట.
బాలకృష్ణారెడ్డి నగరం కావలి. హౌసు టీవీ వేలి హౌస్ లోపల పొగలు వచ్చి మంటలు వచ్చేసిన ఇల్లు. సుబ్బమ్మ గారు లోపల ఇంట్లో ఉన్నారు బయట సైడు.